హాయ్ వ్యూవర్స్, ఈరోజు వచ్చేసి మనం సర్దార్ నగర్ గేదెల సైడ్ ఉన్నవి. ఈ బుల్ చూస్తున్నారు, ఈ బుల్ అయితే సేల్కి ఉందని చెప్పి మనకు వీడియో వీడియో తీస్తున్నాం. అయితే మనం ఇది రేట్ తెలుసుకుందాం. అన్న ఏం రేట్ చెప్పిరా ఇది?
సెవెంటీ అన్న.
సెవెంటీ. ఎన్ని ఇయర్స్ ఉంటుంది అన్న?
Three and half three and half four years అంతే.
Three and half. ఓకే, ఇప్పుడు క్రాస్ అవుతుందా అన్న?
హైలైట్ అసలు బర్రెని చూస్తే.
లేదు, క్రాస్ అవుతుందని చెప్తున్నా. ఫిక్స్ ప్రైస్ అన్న సెవెంటీ తగ్గిస్తారా?
ఇంకా ప్రైసెస్ కొంచెం నెగోషియబుల్ అంతే.
తగ్గిస్తామని చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి అన్న.
Nine five one five nine four six four three six.
Six four three six. Okay అన్న, ఎవరికైనా అవసరం ఉంటే కాల్ చేస్తారు మీకు.
షూర్. ముందు నుంచి తీసుకోమని.
ఈ బుల్ చూస్తున్నారు కదా, ఇది కూడా సెవెంటీ థౌసండ్ రేట్ చెప్తున్నారు. ఈ వారం మార్కెట్లో అయితే గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి. ఈ వారం మార్కెట్లో అయితే గేదెల గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి. చూస్తున్నావా, చాలా తక్కువ వచ్చినాయి. మా అంటే ఒక యాభై అరవై గేదె అయితే అనిపిస్తుంది. యాభై అరవై గేదెలు అయితే వచ్చినాయి, చూడొచ్చు. ఒక్కొక్కరు గేదె అయితే తెలుసుకుందాం. ఈ గేదెలు అయితే తెలుసుకుందాం ఒకసారి అన్నని అడుగుదాము. क्या रेट है भाई ये?
वो अस्सी अस्सी हजार।
अस्सी हजार। क्या दूध है इसका?
हाँ टाइम को चार।
టైంకు చార్. ఎనభై వేలు అని రేట్ చెప్తున్నారు.
ए, ये भी लो, ये भैंस भी लो, ये भी लो जी।
ఈ ఈ గేదె అయితే టైంకు నాలుగు లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నారు. ఎనభై వేలు. ఇస్కా భాయ్?
हाँ वो भी अस्सी।
ఇది కూడా ఎనభై వేలు రేట్ అని చెప్తున్నారు. ఇస్కా దూద్ క్యా హై?
हाँ वो टाइम को चार।
చార్ చార్ లీటర్, నాలుగు నాలుగు లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నారు. మరి ఏ వాలి భాయ్?
ये सत्तर,
సత్తర్, డెబ్బై వేలు రేట్ చెప్తున్నారు. దూద్ క్యా హై భాయ్ ఇస్కా?
उसका टाइम को चार।
ఇది కూడా నాలుగు లీటర్లు ఇస్తా అని చెప్తున్నారు. జనే భాయ్, జన్నేకే సుడి గేదె అని చెప్ సుడి గేదె అని చెప్తున్నారు.
जन्ने का है, जन्ने का।
और ये भाई
ये sixty five अरवा जन्ने है।
sixty five జనే జన్నే కా భాయ్? ఇది కూడా సుడి గేదె అని చెప్తున్నారు. Sixty five rate. ఏ కితనే దూద్ దేతి భాయ్?
ये टाइम को तीन।
పూటకు మూడు లీటర్లు అంటే రోజు మీద ఆరు లీటర్లు అని చెప్తున్నారు. ఈ గేదె అయితే అరవై ఐదు వేలు రేటు. ఏ భాయ్?
ये डब्बा है दो।
డెబ్బై ఐదు వేలు రేటు. కిత్నా దిన్ టైం హై?
ये जन्ने पंद्रह दिन है।
ఇంకా పదిహేను రోజులు టైం ఉందని చెప్తున్నారు ఇంకా వినడానికి.
ఏ బై రేట్?
वो एटी फाइव ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. దూద్ ఇస్కా దూద్ క్యా హై?
इसका टाइम को चार।
టైంకు టైంకు చార్ లీటర్ అంటే రోజుకి ఎనిమిది లీటర్ పాలు, పూటకి నాలుగు లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. और ఏ వాలి భాయ్?
ये फिफ्टी फाइव యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ ఇది యాభై ఐదు వేలు అని చెప్తున్నారు. దూద్ క్యా హై ఇస్కా?
दो दो टाइम को तीन.
దో దో లీటర్, రోజుకి నాలుగు లీటర్ అంటే పూటకు రెండు లీటర్ పాలు అని చెప్తున్నారు.
वो forty five forty five
Forty five. దూద్ క్యా హై భాయ్?
टाइम को दो.
పూటకు రెండు లీటర్ అంటే రోజు మీద నాలుగు లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. आपका नाम और फोन नंबर एड्रेस बोलो भाई.
वो नंबर बोले तो चूप के फोन कर रहे हैं जी. हाँ, double nine six three two six two nine two eight
Double nine six three two six two nine two eight. Address
Parigi.
Parigi.
हाँ.
ఏ అంగడక్కడ వస్తాను.
అన్న ఈ వారం ఎన్ని తెచ్చిన అన్న పశువులు?
నాలుగు తెచ్చినామయ్యా,
నాలుగు తెచ్చాము. ఎన్ని అమ్మిరా అన్న?
ఒకటి అమ్మినాం.
ఒకటి అమ్మిరా? ఇవి మీవే అన్న ఎంకలు కనిపిస్తున్నాయి.
మావేనా?
ఓకే, ఏం రేట్ చెప్పిరా అన్న ఈ బర్రెది?
ఏ ఇది లక్ష ఇరవై చెప్పినాము, అవతలది లక్ష చెప్పినాము, అవతలది లక్ష చెప్పినాము.
ఈ లక్ష ఇరవై చెప్పిరానా? లక్ష ఇది.
ఇది ఇది మూడో ఈత, ఇది రెండో ఈత.
ఇది మూడో అవుతానా? ఇది
ఇది మూడో ఈత, పూటకు ఐదు లీటర్ ఇస్తుంది.
పూటకు ఐదు లీటర్.
ఇది రెండో ఈత నాలుగు నాలుగు ఇస్తుంది.
ఈ రెండో అవుతా నాలుగు నాలుగు లీటర్. ఈనిందా అనేది? ఈనిందా?
ఈయనలే ఈయనలే ఇది ఈయననికనే ఉంది, అది ఈయననికనే ఉంది. అవతలది కూడా దుడ్డే లేదు కానీ అది కూడా ఐదు ఐదు ఇస్తుంది.
అది ఇంకోటి అమ్మేసి వెళ్ళిపోయిందా అన్న?
అమ్మేసింది అది.
ఇదేనా? ఏం రేట్ అమ్మిరా ఇది?
డెబ్బై ఐదుకి ఇచ్చేసినాం.
డెబ్బై
ఇది ఇది జా హే
డెబ్బై వేలకు అమ్మేసిరా అన్నది?
డెబ్బై ఐదుకి ఇచ్చినాం.
డెబ్బై ఐదు వేలకి.
డెబ్బై ఐదుకి ఇచ్చినాం.
అది ఎంత చెప్పిరన్నా లాస్ట్?
అదే అది దుడ్డే లేదు కాబట్టి డెబ్బై ఐదు చెప్పినాం రేటు.
డెబ్బై ఐదు వేలు. ఇది కూడా ఉందా అమ్మేసిరానా?
ఇది ఇది కూడా ఐదు లీటర్ ఇస్తాయి పూటకు, దుడ్డే లేదు కాబట్టి డెబ్బై ఐదు.
ఓకే అన్న, మీ అడ్రస్ ఎక్కడన్నా?
మాది గంగాపురం గ్రామం, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ జిల్లా.
ఎక్కడ ఇది? మామనార్ జిల్లా. మీ నెంబర్ అన్నా?
మా నోటికి లేదు తమ్మి.
సరే, నోటికి లేదు నెంబరు. ఎవరికైనా కావాలంటే ప్రతి వారం చేస్తారన్నా?
ఆ ప్రతి వారం ఇంటికాడ ఇస్తాం.
ఇంటికాడ ఇస్తారు.
మాకు చెట్టు కాడ ఇస్తాం. మాది యాభై బరే ఉంటుంది మాకు.
యాభై బర్రె.
పెద్దగా ఉంది, యాభై బర్రెలు ఉంటాయి. ఎవరు కావాలన్నారు ఆడికి వస్తే ఆడ ఇస్తాం.
సరే అన్న.
ఏం రేట్లు ఉన్నాయన్న ఇవి?
ఏమో చెప్తలేరు కదా, ఏం రేట్ అంటే ఆయన చెప్తలేరు.
లక్ష పదివేలు రేట్ అయింది. అ- అదన్న అవతల్ది లక్ష ఇరవై,
లక్షనా?
లక్ష లక్ష పది. ఇది వచ్చేసి లక్ష పది రేట్ చెప్తున్నారు. దూడ కూడా ఉంది. ఇది వచ్చేసి లక్ష చెప్తున్నారు.
ఏ ఛానల్?
ఈ గేదె ఇప్పుడే ఈనినట్టుంది, ఇంకా మాయ కూడా పడలేదు. దూడ చూడొచ్చు.